కాళేశ్వరంలో అంతర్భాగం వేరు. నేను మళ్ళీ కూడా చెప్తాను, కాళేశ్వరంలో అంతర్భాగం అంటే నేను కట్టిన ఎల్లంపల్లి ద్వారానే కదా నీళ్ళు వచ్చేది. నేనేం వేరే జాదు మంతర్ కాదు కదా, డైరెక్ట్ వరుణదేవుడికి ఒక రిక్వెస్ట్ చేసి మల్లన్న సాగర్ నిండినట్టు మాత్రమే వర్షం పడమని చెప్పడానికి నేచురల్. నేనేమంటున్నా, నేను కూడా ఇప్పుడేమనలే ఇది కాళేశ్వరంలో అంతర్భాగం కాదనేటువంటి మూర్ఖుణ్ణి కాదు, కానీ ఇవి కాళేశ్వరం నీళ్లు కాదు అనేంత ధైర్యం కూడా నా దగ్గర ఉంది. చర్చకు కూడా నేను జవాబు చెప్పగలిగేటువంటి శక్తి నా దగ్గర. నేను ఇంజనీర్ కాకపోయినా సోషల్ ఇంజనీరింగ్లో నేను చదువుకున్నటువంటి రైతు బిడ్డగా నీళ్ళు ఏ నుంచి వస్తాయి, ఎట్లా వస్తాయి, ఏడికే జరిగింది ప్రాజెక్టు, ఆ జిల్లా బిడ్డగా జిల్లాలో ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టుల యొక్క స్వరూపం మొత్తం నా మెదడులో ఉంది కాబట్టి నేను చెప్పగలుగుతా ఉన్నా. నేను అడుగుతా ఉన్నా ఇవాళ ఇప్పుడు కూడా మళ్ళా ఎల్లంపల్లి నువ్వు కట్టలే, కట్టినవా? మిడ్మానేర్ నేనే ప్రారంభించాను కదా, దాని తదుపరి కదా నువ్వు దాని మిడ్మానేర్ సంబంధించి ఆగిపోయిన పనులు పూర్తి చేసిన మాత్రం మాత్రాన్ని నువ్వే దాని రూపకల్పన చేసినా ఎట్లా చెప్పుకుంటావు? నేను మళ్ళీ చెప్తాను, ఒక మనిషి రూపంలో ప్రాణహిత చేవెళ్ళ రూపొందిస్తే దాని పేరు ప్రాణహిత చేవెళ్ళ అయితే, ఒక తలను మార్చి దాని పేరు కాళేశ్వరం పెట్టినంత మాత్రాన మనిషి రూపంలో ఉన్న ఎల్లంపల్లి, మిడ్మానేర్ మిగతా కింది ప్రాజెక్టుల రూపం మారదు. అది మారకపోతే అది ఉపయోగించుకుంటుంటే అది తల వల్ల మాత్రమే జరుగుతుందని చెప్పుకుంటే పొరపాటు అవుతుంది. కాళేశ్వరం ఫెయిల్ అయింది, కాళేశ్వరం నిష్ప్రయోజనమైంది. కాళేశ్వరం చుక్క నీళ్లు కూడా ఎల్లంపల్లికి ఎత్తిపోయబడలేదు. ఎల్లంపల్లి నుంచి ఉన్న నీళ్లు గోదావరి నుంచి వచ్చిన నీళ్లను ఆపుకొని సరి అయిన ప్రాపర్ మేనేజ్మెంట్ ద్వారా ఇవాళ మేము ఇక్కడ మిడ్ మానేర్, లోయర్ మానేర్, మల్లన్న సాగర్ దగ్గర నీళ్లు తీసుకొచ్చిన ప్రశంసించే ప్రయత్నం చేయమని చెప్పి సందర్భంగా కోరుతున్నాను.